Hello, hi, నమస్తే. నేను మీ యాంకర్ డాక్టర్ పూర్ణిమ గోల్డ్ స్మిత్. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూట్రిషనిస్ట్ అండ్ డైటీషియన్ అబితా చిలుకూరి గారు. ఈరోజు వారి మాటల్లోనే ఎన్నో హెల్త్ రిలేటెడ్ విషయాలను తెలుసుకుందాం. Hello ma'am.
Hi.
ఎలా ఉన్నారు?
నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
I'm so good. Okay, diet అని వచ్చి స్టార్ట్ చేసేసరికి మనం మార్నింగ్ డైట్ నుంచి స్టార్ట్ చేద్దాం. So morning, early morning lemon water అంటారు, యాపిల్ సైడర్ వినిగర్ అంటారు, సో హనీ అంటారు, వామ్ వాటర్ అంటారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చెప్తూ ఉంటారు. సో ఇలాంటి డీటాక్స్ డ్రింక్స్ అనేది మన డే టు డే లైఫ్లో నిజంగా నీడ్ ఉందా?
ఇప్పుడు డీటాక్స్ అనే కాన్సెప్ట్ ఎట్లా అంటే, అసలు అందరికీ అది రిక్వైర్డ్ కాదనమాట. ఓన్లీ మీకు సమ్ మెడికల్ కండిషన్ ఉంది, లేకపోతే మీరు చాలా ఎక్కువ షుగరీ ఫుడ్స్ తింటున్నారు, ఎక్స్ట్రీమ్లీ అన్హెల్దీ ఫుడ్ తప్ప ఏం తినట్లే, అట్లాంటివి కన్స్ట్రెయిన్స్ అన్నీ ఉంటే తప్పించి మీకు డీటాక్స్ అన్నది డే టు డే లైఫ్లో it's not needed అనమాట.
సో ఎంతవరకు ఇది మనకి వెయిట్ లాస్లో యూజ్ అవుతుంది అంటారు?
మీకు weight loss అవ్వాలి అంటే జస్ట్ మార్నింగ్ లేచి వామ్ వాటర్లో హనీ కానీ లెమన్ కానీ ఇవన్నీ వేసుకొని తాగడం వలనో, లేకపోతే యాపిల్ సైడర్ వెనిగర్ తాగడం, ఇట్లా మార్నింగ్ మీరు ఏదైనా డే స్టార్ట్ చేయడం ఇట్లాంటి వాటితో స్టార్ట్ చేస్తే మీరు weight loss అవుతారు అనుకోవడం అనేది కరెక్ట్ కాదనమాట డెఫినెట్గా.
సో ఈ ఎసిడిక్ నేచర్ అనేది మన గట్ హెల్త్కి యూజ్ అయ్యిద్ది అంటారా?
అంటే ఇప్పుడు డెఫినెట్గా మీరు ఎసిడిక్ ఉన్న ఫుడ్ కూడా తినొచ్చు, కానీ ఎంటీ స్టమక్ పైన యాసిడిక్ పిహెచ్ ఉన్న ఫుడ్ తిన్నప్పుడు ఏమవుతుందంటే మీకు యాసిడిటీ కానీ బ్లోటింగ్ కానీ స్టమక్ ఇష్యూస్ ఇవన్నీ వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ ఎంటీ స్టమక్ పైన యాసిడిక్ పిహెచ్ ఉన్న ఫుడ్ తినకూడదు. లైక్ లెమన్ వాటర్ కానీ, ఫ్రూట్స్ ఇట్లా మీకు యాపిల్ కానీ, ఏమైనా విటమిన్ సి రిచ్ ఉన్న ఫ్రూట్స్, పైనాపిల్ కానీ ఏమైనా కానీ అట్లాంటివి తినకూడదు.
సో మరి ఏ టైంలో ఇలా తీసుకుంటే బెటర్ అంటారు?
అంటే మీరు ఎలా
ఇప్పుడు ఈ డీటాక్స్ డ్రింక్స్ ఒకవేళ వాళ్ళ హెల్త్ రిలేటెడ్ వాటి తీసుకోవాలనుకుంటే ఏ టైంలో తీసుకోవాలంటారు?
ఓకే, మీరు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మిడ్ మార్నింగ్ టైంలో కానీ లేకపోతే ఈవినింగ్ టైంలో కానీ అప్పుడు మీరు జస్ట్ డీటాక్స్ డ్రింక్స్ ఏమైనా ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు.
మరి ఎర్లీ మార్నింగ్ బెడ్ కాఫీస్ అంటారు, టీస్ అంటారు, సో మరి వాటి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మీకు అందరికీ తెలియంది ఏంటంటే టీ కాఫీలో కెఫీన్ కంటెంట్ అనేది చాలా హై ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు వాటికి అది మనం ఎంటీ స్టమక్ పైన కన్జ్యూమ్ చేసినప్పుడు ఇప్పుడు చాలామందికి గట్ హెల్త్ ఇష్యూస్ లేకపోతే యాసిడిటీ ఇష్యూస్ ఇవన్నీ రావడానికి కాజ్ బెడ్ కాఫీ, బెడ్ టీనే అనమాట. ఎంటీ స్టమక్ పైన ఎప్పుడు కన్జ్యూమ్ చేయకూడదు. ఎనీ టైం మీరు టీ ఆర్ కాఫీ కన్జ్యూమ్ చేయాలి అనుకుంటే ఫుడ్ తిన్న తర్వాత అట్లీస్ట్ ఒక 1 అవర్ 2 అవర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాతే కన్జ్యూమ్ చేయాలి. ఎందుకంటే టీ కాఫీలో మళ్ళీ మీకు ఇవి టానిన్స్ అవి టాక్సిన్స్ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు తిన్న వెంటనే టీ కానీ కాఫీ కానీ తాగినట్టయితే మీకు ఫుడ్లో ఉన్న అయర్న్ అబ్జార్బ్ అవ్వదు మీకు. అందుకని మీరు డెఫినెట్ గ్యాప్ ఇచ్చి కన్జ్యూమ్ చేయాలి.
ఇప్పుడు డైట్ అని చెప్పేసి రోటీస్ తింటే weight loss అయిపోతాం, రైస్ తీసుకుంటే వెయిట్ గెయిన్ అయిపోతాం అంటున్నారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మీరు ఇప్పుడు weight loss అవ్వాలి అనుకుంటే మీరు రోటీస్ తినొచ్చు, రైస్ తినొచ్చు, బ్రౌన్ రైస్, మిల్లెట్స్ అన్నీ తినొచ్చు.
అని తింటూ కూడా మీరు weight loss అవ్వచ్చనమాట. ఇప్పుడు weight loss అనేది మీకు జస్ట్ ఒక ఫుడ్ తినడం వల్ల సూపర్ ఫుడ్స్ అనేవి ఏమి ఉండవు వెయిట్ లాస్‌కి. మీరు జస్ట్ ఓవరాల్‌గా డైట్ మెయింటైన్ చేసుకొని నెగెటివ్ క్యాలరీ బ్యాలెన్స్‌లో ఫుడ్ తింటూ ఫిజికల్ యాక్టివిటీ ఇంక్రీజ్ చేసుకొని లైక్ మెటబాలిజం ఇంప్రూవ్ చేసుకుంటే అప్పుడు మీకు weight loss అనేది అవుతుంది. అంతేకాని ఒక ఫుడ్ తినడం వల్ల weight loss అవుతుంది అని అట్లా ఏమి ఉండదు.
ఇప్పుడు ఇన్స్టా ఓపెన్ చేస్తే మనకి ప్రోటీన్, డైలీ ఇంత ప్రోటీన్ తీసుకోవాలి, ప్రోటీన్ తీసుకుంటే weight loss అయిపోతారు, కార్బ్స్ కంప్లీట్ అవాయిడ్ చేసేయండి అంటున్నారు. సో ఒక పర్సన్ పర్ డేకి ఎంత గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ తీసుకుంటే బెస్ట్ అంటారు?
అంటే ఇప్పుడు ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఇవన్నీ లైక్ ఆర్‌డీఐ ఇప్పుడు రీసెంట్‌గా రివైజ్ అయింది కాబట్టి ఐసీఎంఆర్ వాళ్ళు N9 కొత్త గైడ్‌లైన్స్ అన్నీ రిలీజ్ చేశారు. ఇప్పుడు according to the new guidelines చూసినట్టయితే మనకి ప్రోటీన్ ఇంటేక్ పర్ డే అంటే ఇప్పుడు మన డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్‌కి డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్ ఉంటుంది కదా! ఇప్పుడు మీ వెయిట్‌కి 0.8 గ్రామ్ ప్రోటీన్ తీసుకోవాలన్నమాట per kg body weight every person. అది మీ డైలీ ప్రోటీన్ రిక్వైర్మెంట్ మీట్ అవుతుంది దాంతోని.
సో కొంతమంది weight loss అయిపోవాలి, నేను ఫాస్ట్గా అయిపోవాలి అని చెప్పేసి జిమ్కి వెళ్తూ ఉంటారు.
యాహ్!
జిమ్కి వెళ్ళి వాళ్ళు ఎనఫ్ ప్రోటీన్ని తీసుకోరు, దానివల్ల ఎంత సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి?
ఇప్పుడు మీరు జిమ్‌కెళ్ళినప్పుడు ప్రోటీన్ ఎంత ఇంపార్టెంటో కార్బ్స్ కూడా అంత ఇంపార్టెంట్ అనమాట. ప్రోటీన్ మీరు తీసుకోకపోతే మీకు మసిల్ లాస్ అనేది అయిపోతూ ఉంటుంది. అట్ the same time మీరు ఓన్లీ ప్రోటీన్ తీసుకొని కార్బ్స్ అన్ని అవాయిడ్ చేసి లో carb, no carb diet అవన్నీ ఫాలో అయినట్టయితే ఏమవుతదంటే మీకు కార్బోహైడ్రేట్‌కి చాలా మందికి తెలియంది ఏంటంటే కార్బోహైడ్రేట్స్‌కి ప్రోటీన్ స్పేరింగ్ యాక్షన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు కార్బోహైడ్రేట్స్ తీసుకోకపోతే మీరు తీసుకున్న ప్రోటీన్స్ అన్ని స్పేర్ అవ్వవు. సో టెంపరరీ రిజల్ట్స్ వస్తాయి కానీ మీకు లాంగ్ రన్‌లో డెఫినెట్‌గా నెగెటివ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి. Because protein overload వల్ల కూడా మనకి కిడ్నీస్ అన్ని డ్యామేజ్ అయిపోతాయి కాబట్టి it's not at all advisable.
వాళ్ళ వెయిట్ బట్టి తీసుకోవాలంటారు.
Yeah!
So okay, ఇప్పుడు మనకి ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్పి, వాటర్ డైట్ అని చెప్పి, కీటో డైట్, మిలిటరీ డైట్ అని different different types of diets వస్తున్నాయి. సో అసలు ఏ డైట్ ఫాలో అయితే ఒక హ్యూమన్కి హెల్దీగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి అసలు?
ఇప్పుడు కీటో డైట్ మీరన్నట్టయితే కీటో డైట్‌లో వాళ్ళు ఏం చేస్తారంటే కార్బ్స్ అన్ని అవాయిడ్ చేసేసి just high protein, high fat ఇస్తారు. It is not healthy again. మనకి కార్బోహైడ్రేట్ కూడా ఈక్వల్ ఇంపార్టెంటే కాబట్టి. ఇప్పుడు కీటో డైట్ కానీ, ఇప్పుడు వీగన్ డైట్ కానీ, వీగన్‌లో వాళ్ళకి డైట్‌కి మళ్ళీ మీకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. మీరు ఎంత weight loss అయినా కానీ అంత ఫైటేట్ కంటెంట్, అంత ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల మనకి అబ్జార్ప్షన్ అనేవి మైక్రో న్యూట్రియంట్స్ కొన్ని కొన్ని అబ్జార్ప్షన్ ఇవన్నీ ప్రాబ్లమ్ వస్తూ ఉంటుంది. కాబట్టి వీగన్ డైట్ కూడా not advisable. ఇప్పుడు ఏది తీసుకున్నా కానీ మీరు కంప్లీట్‌గా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు like carbohydrates, proteins, fats, micronutrients, vitamins, minerals ఇవన్నీ కలిపి తీసుకుంటేనే మీకు హెల్తీగా లైక్ మీరు ఎప్పుడైనా జస్ట్ weight loss అనేది ఒకటి గెయిన్ లైక్ Weight loss, weight gain అవన్నీ జస్ట్ ఫేజెస్ అంతే, అవుతూ ఉంటాయి. కానీ మీకు హెల్త్ ఇంపార్టెంట్ కదా! హెల్త్ పోయిందంటే మళ్ళీ మీకు రావడం కష్టం అవుతుంది. కాబట్టి మీరు డెఫినెట్గా హెల్త్ పైన కాన్సన్ట్రేట్ చేసి weight loss అనేది అవ్వాలి. దానికోసం మీరు హెల్తీ డైట్ ఫాలో అవ్వాలి. Healthy diet as in balanced diet. Negative calorie బ్యాలెన్స్లో లో క్యాలరీస్ తీసుకుంటే మీకు డెఫినెట్గా weight loss అయిపోతారు.
మనకి ఇంత ఫాస్ట్ లైఫ్ స్టైల్లో మనం ఒక ప్రాపర్ డైట్ అనేది మెయింటైన్ చేయలేకపోతున్నాం. సో చిన్న పిల్లల్ని స్కూల్కి పంపిస్తుంటే వాళ్ళకి ఏదో ఒక సింగిల్ కర్రీ, ఏదో ఒకటి ఏది ఫాస్ట్గా అయిపోతుందో అది ఇచ్చి పంపించేస్తున్నాం. సో వాళ్ళు ఎంతవరకు వాళ్ళ న్యూట్రియంట్స్ని వాళ్ళు గెయిన్ చేయగలుగుతున్నారు? సో దాన్ని మనం ప్రివెంట్ చేయాలి, వాళ్ళకి ఏ న్యూట్రిషన్ డెఫిషియన్సీ రాకూడదు అంటే మనం వాళ్ళని ఎలా మెయింటైన్ చేయాలి?
ఇప్పుడు చిన్న పిల్లలకి మనము చాలా వరకు చూసినట్టయితే ఇప్పుడు ప్యాక్డ్ లంచ్ బాక్సెస్ అవన్నీ ప్యాక్ చేసినప్పుడు డెఫినెట్గా మీరు రైస్ లైక్ జస్ట్ ఒక సర్వింగ్ ఆఫ్ వాళ్ళ ఎంత తింటారు దాన్ని బట్టి, ఏజ్ బట్టి కొంచెం రైస్, దాంతోపాటు దాల్, కర్రీ, కర్డ్ అన్నీ ఇంక్లూడ్ చేసి ఇవ్వాలన్నమాట. దాంతోపాటు మీరు ఈవెన్ లైక్ ఒక ఫ్రూట్ కానీ ఏమైనా ఫ్రూట్ జ్యూస్ కానీ ఇస్తే ఇంకా బెటర్. అన్ని ఫుడ్ గ్రూప్స్ ఇంక్లూడ్ చేసి మీరు డైట్ అనేది ఇవ్వాలి. ఈవెన్ ఇప్పుడు చిన్నపిల్లలకి బిస్కెట్స్ కానీ చిప్స్ కానీ ఇట్లా స్నాక్స్ అన్నీ ఇస్తూ ఉంటారు స్నాక్ టైంలో తినడానికి. కానీ అవి చాలా అన్హెల్దీ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు లాంగ్ రన్ డయాబెటీస్ రావడానికి కానీ మెటబాలిక్ డిసార్డర్స్ రావడం కానీ ఇవన్నీ అవుతున్నాయి. ఎందుకంటే ఫుడ్ హ్యాబిట్స్ ప్రాపర్గా లేవు కాబట్టి. హెల్దీ స్నాకింగ్ అనేది ఇంపార్టెంట్. జస్ట్ ఒక ఫ్రూటో లేకపోతే డ్రై ఫ్రూట్ మిక్స్, లేదంటే మీకు ఈవెన్ వెజిటేబుల్ స్ప్రౌట్స్, కొంచెం క్యారెట్, ఆనియన్స్ గ్రేట్ చేసి స్ప్రౌట్స్లో లెమన్ స్క్వీజ్ చేసి ఇవ్వడం, ఇట్లాంటివి ఇస్తే హెల్దీ స్నాక్స్ కాబట్టి వాళ్ళకి న్యూట్రియంట్స్ కూడా మీట్ అవుతాయి, టేస్టీ కూడా ఉంటుంది, the same time health spoil అవ్వకుండా ఉంటుంది.